Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి నోటికి కమ్మగా పుల్ల పుల్లగా ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడి ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఎప్పుడూ ఒకలా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. చక్కగా ఇలాగ చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తీసుకున్నామనుకోండి, గుమ్మగుమ్మలాడుతూ ఎంతో రుచిగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక రెండు దోసకాయలను తీసుకున్నానండి. ఇవి హాఫ్ కిలో వరకు ఉంటాయి. ఇక మనం ఎప్పుడైనా కానీ దోసకాయ పచ్చడి చేసుకునేటప్పుడు మనకి ఈ దోసకాయలో గట్టిగా ఉండాలండి, అప్పుడే మనకు రుచి బాగుంటుంది అనమాట పచ్చడి. ఇక వాటిని పీల్ ఆఫ్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. దోసకాయ పచ్చడికి ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక ఇలాగ కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకుందాము. ఇక స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకుని ఒక వన్ అండ్ హాఫ్ కరెక్ట్ వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక ఐదారు వరకు కూడా గ్రీన్ చిల్లీని వేస్తున్నానండి, పచ్చిమిర్చిని. అలాగే దీంతో పాటు ఒక ఐదారు వరకు కూడా ఎండుమిర్చిని వేసుకుందాము. ఇలాగ వేసుకుని వీటిని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం మూత పెట్టేసుకుని కొంచెంసేపు ఫ్రై చేసుకుందామండి. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, మిర్చి కూడా నల్లగా అయ్యేంత వరకు కూడా అవసరం లేదు. అలా అయితే మనకి పచ్చడి టేస్ట్ కూడా మారిపోతుందండి. అలా కాకుండా చక్కగా ఇలాగ మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇప్పుడు వీటిని తీసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకోవాలి. అలాగే ఇక అదే ప్యాన్లోకి కొన్ని టమాటా ముక్కలు కూడా కట్ చేసుకుని వేసుకున్నానండి. అలాగే దీంతోపాటు ఒక ఐదు ఆరు వరకు కూడా వెల్లుల్లి, కొంచెం జీలకర్ర వేసాను. దీంతో పాటు కొన్ని పల్లీలు కూడా వేస్తున్నానండి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని మనం ఫ్రై చేసుకుందాము. ఇక వీటన్నిటిని కూడా ఇది ఫ్రై అయ్యేటప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొన్ని కొబ్బరి ముక్కలు కూడా వేస్తున్నానండి. ఇలాగ వేసుకుని మరొకసారి మొత్తం కూడా కలుపుకుందాము. దీంతోపాటు ఇక్కడ నేను పులుపు కోసం అనేసి కొంచెం చింతపండుని యాడ్ చేస్తున్నానండి. ఇలాగ చింతపండు కూడా వేసుకొని మరొకసారి కలిపేసుకొని మనం మూత పెట్టేసుకొని కొంచెంసేపు వీటిని ఫ్రై చేసుకుందామండి. ఇలాగ మనం కొబ్బరి కూడా వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత మనం మూత తీసుకొని చూసుకుందాము. చక్కగా మనకి ఫ్రై అయిపోయాయండి. ఇక ఇప్పుడు ఫ్రై అయిపోయిన వీటిల్లోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా దోసకాయ ముక్కలు, ఇక ఈ దోసకాయ ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా ఇలాగ కలిపేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కొంచెంసేపు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను దోసకాయ ముక్కలకి సీడ్స్ ఏమీ తీయలేదండి, సీడ్స్ అలాగే ఉంచేసుకున్నాను.
చక్కగా మనకి గ్రేవీగా చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. చూస్తున్నారు కదా, చక్కగా మనకి ఫ్రై అయిపోయింది. ఇక స్టవ్ ఆపేసుకుని కొంచెంసేపు చల్లారనిద్దాము. ఇంకో సైడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకుని మిర్చి వేసుకొని కొంచెం రాక్ సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. ఇలాగా ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ దోసకాయ ముక్కలు ఇవన్నీ కూడా వేసుకొని జస్ట్ ఒక్కసారి అలాగా గ్రైండ్ చేసుకుందామండి. ఇలాగ చిన్నగా మనకి ముక్కలుగా కనిపిస్తున్నాయి కదా, ఇలాగ ముక్కలు ముక్కలుగా కనిపిస్తూ ఉంటేనే మనం రోటి పచ్చడిలాగా చాలా బాగుంటుందండి టేస్ట్. అలాగే స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి ఇప్పుడు నేను అదే ప్యాన్లోకి ఇంకా ఒక గరిటెడు వరకు ఆయిల్ వేసుకుని దీంట్లోకి కొంచెం పచ్చిశనగపప్పు అలాగే ఒక ఐదారు వరకు కూడా వెల్లుల్లి వేసానండి. కొన్ని మినపప్పును కూడా వేసుకొని అలాగే వీటితో పాటు కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, అలాగే ఒక రెండు ఎండుమిర్చిని తుంపేసి వేసానండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా చక్కగా మనం ఫ్రై చేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలిపేసి కొంచెంసేపు ఫ్రై చేసుకుందామండి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఇంగువ వేస్తున్నానండి. ఇలాగే ఇంగువ వేసుకోవటం వల్ల మనం చేసే ఈ పచ్చడి టేస్ట్ మరింత టేస్టీగా ఉంటుంది. ఇంకా ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ దోసకాయ పచ్చడి వేసుకోవాలండి. ఇక ఈ తాలింపులోకి ఎప్పుడైతే మనం ఈ దోసకాయ పచ్చడి వేసామో గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తూ ఉందండి. ఇలాగ మొత్తం కూడా ఒకసారి చక్కగా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు వేస్తున్నానండి. అలాగే ఇక్కడ నాకు సాల్ట్ సరిపోలేదనేసి ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేశాను. వేసుకొని మరొకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలాగ ఒకసారి మొత్తం కూడా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే ఉంచుకొని జస్ట్ కొంచెంసేపు అలాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకి ఫ్రై అయిపోయిందండి. ఇక ఇందులోని వాటర్ మొత్తం కూడా కొంచెం డ్రై అయితేనే మనకి పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక ఇలాగా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని ఇక ఫైనల్గా దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీరని వేస్తున్నానండి. ఇలాగ కొత్తిమీర కూడా వేసుకుని మరొకసారి కలిపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా కమ్మగా నోరూరించేలాగా ఉండే మన దోసకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లోకి వస్తున్నాయండి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేస్తూ ఉండండి. Thanks for watching.